తెలంగాణ శాసన మండలికి గవర్నర్ కోటా కింద సభ్యులను నియమించడం సంబంధించి గతంలో తమిళసై చేసిన నిర్ణయం సరికాదు అని తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ అరాధే మరొక న్యాయమూర్తితో కూడిన ధర్మాసనం తీర్పిచ్చింది. ఈ తీర్పు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎదురు దెబ్బ అని కథనాలు వస్తున్నాయి. కానీ నిజానికి ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికంటే తమిళసైకి కేంద్రంలో ఉండి గవర్నర్లను ఇష్టానుసారం దుర్వినియోగం చేస్తున్నటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరికి ఎదురు దెబ్బ అని చెప్పాలి. దాసోజు శ్రావణ్ కుమార్, కుర్ర సత్యనారాయణలను శాసనమండలికి సభ్యులుగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో కేసీఆర్ ప్రభుత్వం సిఫార్సు చేసినప్పుడు వారు సేవారంగమో లేకపోతే కళారంగమో కాదు కాబట్టి, రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టి నియామకానికి అర్హులు కాదు అని తమిళసై వాటిని తోసిపుచ్చారు. ఇప్పుడు హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఆ విధంగా చెప్పడం తప్పు అని. డిసెంబర్లో ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం జేఏసీ చైర్మను అలాగే టీజేఎస్ అధ్యక్షుడైనటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ను అలాగే అలీ అనే ఇంకొక ఆయన్ను కూడా సిఫార్సు చేస్తూ గవర్నర్ను నియమించాలని కోరింది. గవర్నర్ ఈసారి వాళ్ళను నియమించారు. అయితే తమను తమ నియామకానికి చేసిన సిఫార్సును అప్పుడు అమలు చేయనందుకు అన్యాయం జరిగిందని, ఇప్పుడు కొత్తగా అదే స్థానాల్లో వీళ్ళని నియమించడం చెల్లుబాటు కాదు అని శ్రావణ్ సత్యనారాయణ హైకోర్టుకి వెళ్ళారు. ఇప్పుడు హైకోర్టు తీర్పు ఏం చెప్పింది? దీని మీద మాలాంటి వాళ్ళం గతంలో కూడా చర్చించాం. ఖాళీ ఉంది కాబట్టి నియమించారు. ఖాళీ ఎందుకు అయిందంటే వాళ్ళు నియమించలేదు కాబట్టి. ఏది ఏమైనా జరిగిపోయింది. జరిగిపోయిన దాన్ని ఇప్పుడు చక్కదిద్దటం అనేది సాధ్యమయ్యే విషయం కాదు. ఇప్పుడు హైకోర్టు తీర్పు కనుక మనం గమనిస్తే వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, గవర్నర్ మంత్రి మండలి సలహా ప్రకారం నడుచుకొని ఉండాలి తప్ప వాటిని నిరాకరించే అధికారం లేదు. రాజ్యాంగం నూట డెబ్భై ఒకటి ఐదు అధికరణం ప్రకారం ఈ నియామకాల విషయంలో అని చెప్పారు. అయితే అదే సమయంలో ఆ స్థానాలకే ఈ ఇద్దరు అభ్యర్థులను కోర్టులో కేసు పెండింగ్లో ఉండగా ఈ కోదండరామరెడ్డిని మరొకరిని నియమించడం కూడా చెల్లుబాటు కాదు అని దీన్ని కూడా కొట్టేశారు. రెండింటినీ కొట్టేసిన న్యాయస్థానం ఇచ్చిన తుది తీర్పు ఏంటి? రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్తో, అంటే గతానికి కూడా వర్తించే విధంగా వెంటనే ఆ ఇద్దరిని తిరిగి నియమించండి అని నేను చెప్పలేదు.
మీరు పునఃపరిశీలించి తగు నిర్ణయం తీసుకోండి అని చెప్పారు. అంటే ఇప్పుడు గవర్నర్ చేయవలసింది మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క సూచన తీసుకొని ఆ ప్రకారం వాటిని భర్తీ చేయాల్సిందే. అంతేగాని ఇప్పుడు మళ్ళీ శ్రావణ్ను కానీ సత్యనారాయణను కానీ నియమించాల్సిన అగత్యం ఉండదు. నియమించమని సిఫార్సు చెయ్యదు ఇప్పుడున్న ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వం తను అనుకున్న పేర్లనే సిఫార్సు చేస్తుంది. రాజ్యాంగం చెప్పిన ప్రకారం, అలాగే గవర్నర్కు హైకోర్టు ఇచ్చినటువంటి ఆ సూచ ఆదేశాల ప్రకారం వీళ్ళని నియమించడమే ఇప్పుడు సక్రమం అవుతుంది, అదే జరుగుతుంది. కాకపోతే శ్రావణ్ కానీ సత్యనారాయణ కానీ సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు, అది తప్పు కాబట్టి మమ్మల్ని నియమించండి అని వాళ్ళు అడగవచ్చు. కానీ వాళ్ళ పేర్లు సిఫార్సు చేయడానికి ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం లేదు కాబట్టి వాళ్ళ పేర్లు ఎవరు సిఫార్సు చేయకుండా గవర్నర్ తనకు తానుగా నియమించే అవకాశం ఉండదు. అందువల్ల ఇక్కడ రాజకీయంగా ఈ తీర్పు బీఆర్ఎస్కి అనుకూలమైనప్పటికీ కూడా రాజ్యాంగ రీత్యా దాన్ని అమలు జరిపేటటువంటి అవకాశం అయితే ఉండదు. ఇంకా ఈ తీర్పు ద్వారా ఎక్కువగా ఎదురు దెబ్బతిన్న వాళ్ళు ఎవరు అంటే నిస్సందేహంగా తమిళసై అని చెప్పాలి. బీఆర్ఎస్ లేదా కొంతమంది వ్యాఖ్యాతలు అన్నట్టు రేవంత్ రెడ్డి ఏదో ఉద్దేశపూర్వకంగానే కోదండరామ్ను ఈ కోటాలో పంపించారన్నది కూడా నిజం కాదు. ఇప్పుడు హైకోర్టు తీర్పు ప్రకారం కోదండరామ్ను నిస్సందేహంగా, నిస్సంకోచంగా, నిరాఘాటంగా గవర్నర్ ద్వారానే శాసన మండలికి పంపించవచ్చు. కాకపోతే దీనికోసం గవర్నర్ ఏదైనా ఒక ఉత్తర్వు, ఒక వివరణ ఇవ్వచ్చు. హైకోర్టు ఆదేశాల ప్రకారం గతంలో అది చెల్లుబాటు కాదన్నారు కాబట్టి ఈ ఉత్తర్వు కూడా రద్దయింది కాబట్టి ఇప్పుడు కొత్త సిఫార్సు తీసుకుంటున్నాను. అక్కడ రెండు ఖాళీ అయితే ఉన్నాయి కదా కోటాలో, కాబట్టి వీళ్ళని నియమిస్తున్నాను. అందువల్ల తీర్పు అనేది రాజకీయంగా కొంత సంచలనంగా ఉన్నప్పటికీ ఆచరణలో మటుకు అది రాజ్యాంగబద్ధంగా ప్రస్తుత ప్రభుత్వ నిర్ణయానికి అనుకూలంగానే జరుగుతుంది. గవర్నర్ను మేము ఆదేశించలేము, రాజ్యాంగ రీత్యా ఆమె అధికారి కాదు అని కూడా హైకోర్టు స్పష్టం చేయడం మనం గమనించాలి. అందుకనే ఈ తీర్పును ఒక సరైన స్ఫూర్తితో అర్థం చేసుకోవాలి. పూర్తి పాఠం అందుబాటులోకి వచ్చి అధ్యయనం చేసిన తర్వాత మరిన్ని స్పష్టంగా చెప్పుకోవచ్చు.